సమస్యల పరిష్కారం కోసం సిఐటియు పట్టణ కన్వీనర్ బి ఆర్ రాము ఆధ్వర్యంలో హిందూపురం ఆటో యూనియన్ నాయకులు, కార్మికులు ఆటో స్టాండ్ వద్ద శుక్రవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల ఆటోలలో ప్రయాణికులు తగ్గిపోయారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వాహన మిత్ర పథకంలో ఆటో కార్మికులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మంజూరు చేయాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో రామిరెడ్డి, బాబా, నరసప్ప, అంజినప్ప, రామాంజీ, కుమార్ తదితరులు పాల్గొన్నారు. పట్టణంలోని కన్యకా పరమేశ్వరి వీధిలో ఉన్న కొల్హాపుర మహాలక్ష్మి ఆలయంలో శ్రావణమాసం చివరి శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు, నవహారతులు, అలంకరణలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఆర్యవైశ్య మహిళలు కుంకుమార్చన చేసి అమ్మవారికి ఇష్టమైన గురిగింజల అర్చన నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు భారీగా పాల్గొన్నారు. ఈనాడు ఆధ్వర్యంలో మడకశిర పట్టణంలోని మాతా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో చంద్రయాన్ నుంచి ఏ వరకు శాస్త్ర సాంకేతిక రంగాలలో భారతదేశ ప్రయాణం అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో ఏడవ తరగతి విద్యార్థిని ఆర్ పావని ప్రథమ, నితీష్ ద్వితీయ, తొమ్మిదవ తరగతి విద్యార్థిని సాయి సహస్ర తృతీయ స్థానాల్లో నిలిచారు. విజేతలకు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రమేష్ మరియు ఉపాధ్యాయులు బహుమతులు, ధృవీకరణ పత్రాలు అందజేశారు. అలాగే హిందూపురంలోని పాంచజన్య బ్రిలియంట్ ఆంగ్లమాధ్యమ ఉన్నత పాఠశాలలో కూడా ఈనాడు ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో పదవ తరగతి విద్యార్థిని ఎస్ నిత్యశ్రీ ప్రథమ, ఎస్ అపీపా ద్వితీయ, ఆర్ అమృతవల్లి తృతీయ స్థానాల్లో నిలిచారు. విజేతలకు పాఠశాల కరస్పాండెంట్ డి ఎస్ నందకుమార్ భాస్కర్ మరియు ప్రధానోపాధ్యాయులు జె ఎన్ గాయత్రి బహుమతులు అందజేశారు. కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తానని Hindupuram municipal chairman D E Ramesh Kumar పేర్కొన్నారు. శుక్రవారం ఆటోనగర్లో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరగా వెంటనే అధికారులతో మాట్లాడి ఆరు స్తంభాలు ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తాగునీటి కోసం కొత్త పైప్లైన్ వేసినట్లు ఆయన తెలిపారు. తూముకుంట విద్యుత్ ఉపకేంద్రంలో మరమ్మతుల కారణంగా హిందూపురం గ్రామీణ మండలంలోని పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉంటుందని అధికారులు తెలిపారు.
గోళ్లాపురం, తూముకుంట, చౌళూరు, సంతేబిదనూరు, బేవనహళ్లి, ఊడుగులపల్లి, నక్కలపల్లి, సంజీవనరాయనపల్లి, కిరకెర, బసవనపల్లి, దేవపల్లి, కొటిపి, కగ్గల్లు, సుబ్బిరెడ్డిపల్లి, అప్పలకుంట గ్రామాల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తారు. గోరంట్ల రెండవ వార్డుకు చెందిన అంజినప్ప డెబ్బై శుక్రవారం పెట్లకుంటపల్లికి వెళ్లే దారిలో ఒక చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఆయనకు ముగ్గురు కుమారులు మరియు భార్య ఉన్నారు. సమస్యల పరిష్కారానికే పల్లెబాట కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పిఏ వీరయ్య తెలిపారు. శుక్రవారం బాలంపల్లిలో ఈ కార్యక్రమం జరిగింది. ప్రజల వద్దకు అధికారులే వచ్చి సమస్యలను పరిష్కరిస్తారని చెప్పారు. ఇంటి స్థలాలు, వీధి లైట్లు, రోడ్లు, కాలువల నిర్మాణంపై ఎక్కువగా ఫిర్యాదులు వచ్చాయని, కొన్ని సమస్యలను వెంటనే పరిష్కరించగా మరికొన్నింటికి గడువు కోరారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రాము, ఎంపీడీఓ సరస్వతి, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు. కడపలో జరగబోయే ఏఐఎస్ఎఫ్ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని ఆ సంస్థ జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి కోరారు. శుక్రవారం బాలయేసు కళాశాలలో జాతీయ మహాసభల పోస్టర్లు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో గోపి, భానుప్రకాష్, గోవింద్, పవన్, సిద్ధాంత పాల్గొన్నారు. ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ప్రగతిని శుక్రవారం కళాశాల బృందం, సువర్ణభారతి మరియు ఏఓ కళాశాల యాజమాన్యం సత్కరించింది. ఆమె రచించిన బొగ్గుల పొయ్యి కవిత డిగ్రీలో పాఠ్యాంశంగా చేర్చడంపై ఈ సత్కారం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఓ అనిల్ కుమార్, రాము, అధ్యాపకులు పాల్గొన్నారు. మారణాయుధాలను ద్విచక్రవాహనంలో ఉంచుకుని తిరుగుతున్న ఇద్దరు యువకులను హిందూపురం వన్ పోలీసులు శుక్రవారం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిపారు. భాస్కర్ అనే యువకుడి వాహనాన్ని తీసుకుని తిరుగుతున్న నవీన్ వద్ద కత్తి లభ్యమైందని పేర్కొన్నారు. పూర్తి వివరాలు విచారణ అనంతరం చెబుతామని సిఐ రాజగోపాల్ తెలిపారు. బుక్కపట్నంలోని శ్రీ సత్యసాయి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన మొదటి సంవత్సరం ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ మక్బూల్ హుసేన్ ప్రకటించారు. ఈ కళాశాలలో B Com computers, B Sc maths, B A economics, B A special Telugu కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఆసక్తిగల వారు తొమ్మిది వందల పదహారు కోట్ల నలభై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు మరియు తొంభై ఆరు కోట్ల పద్దెనిమిది లక్షల ఎనభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు నంబర్లను సంప్రదించాలని సూచించారు.